ఈ మంత్రివర్గ విస్తరణ వాయిదా పడినట్టు వార్తలు వస్తున్నాయి సార్.
మీరే విస్తరించారు, మీరే వాయిదా వేసారు.
మీరే చెప్పారు ఆషాఢం లోపల 4వ తారీఖు 5వ తారీఖు లోపల జరుగుతుంది.
నేను తారీఖులు ఏం చెప్పలేదు. విస్తరించాలి, పిసిసి అధ్యక్షుడిని నియామకం జరగాలి, మంత్రివర్గ విస్తరణ జరగాలని ఏఐసిసి అధ్యక్షుడికి విజ్ఞప్తి చేసినాం. వాళ్ళ పరిశీలనలో ఉందని చెప్పినాం. ఇప్పుడు కూడా వాళ్ళ పరిశీలనలో ఉంది. మీరే విస్తరించారు, మీరే శాఖలు పంచారు, మీరే వాయిదాలు వేసారు.
పిసిసి అధ్యక్ష పదవి 7వ తారీఖు లోపల తప్పించమని అడిగారు కదా.
అది కూడా నేను అడిగాను, 7 తారీఖు 3 సంవత్సరాలు పూర్తవుతుంది, ఆ లోపల కొత్త అధ్యక్షుడిని నియమించండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేసిన. ఇప్పుడు బాలు ఏఐసిసి అధ్యక్షుడు కోర్టులో ఉంది. దీనికి సమాధానం మీకు అక్కడి నుంచే సరైన సమాధానం వస్తుంది.
ఏకాభిప్రాయం కుదరట్లేదా లేకపోతే?
అది అక్కడ చెప్పాల్సిందే. నాకు ఏకాభిప్రాయం ఉంది, ఆల్రెడీ చెప్పేసిన, వేరే వాళ్ళని నియమించండి, దాంట్లో ఏం భిన్నాభిప్రాయాలు, ఏకాభిప్రాయం.